20 బిలియన్ కిలోమీటర్ల దూరాన ఉన్న వోయేజర్ చెప్పిన అనూహ్య ముచ్చట్లేంటి? సామాన్యులమైన మనకే కాదు, ఇప్పుడు నాసాలోని శాస్త్రవేత్తల ముందు ప్రపంచంలోని చాలా మంది ఇండిపెండెంట్ అబ్జర్వర్స్, రీసెర్చర్స్ కూడా సమాధానాలు లేని ప్రశ్నలతో సతమతమవుతున్నారు. ఎందుకంటే దాదాపు 50 ఏళ్లుగా ప్రయాణం కొనసాగిస్తున్న వోయేజర్ 2 చాలా విధాలుగా అలసిపోయింది, పాతబడింది. దానిలోని వివిధ యంత్రాలు బాగానే ఉన్నప్పటికీ వాటికి సరిపడా విద్యుత్ శక్తి ఉండటం లేదు. అంతరిక్షంలో ఉండే రేడియేషన్ నుంచి ఎలక్ట్రిసిటీ తయారు చేసుకునే ఏర్పాట్లు సైంటిస్టులు 70 ఏళ్ళు చేశారు. అందువల్లే నేటికి వోయేజర్ తన జర్నీ కంటిన్యూ చేయగలుగుతుంది. కానీ క్రమంగా విద్యుత్ ఉత్పత్తి చేసే శక్తి క్షీణిస్తుంది కాబట్టి మరికొన్నేళ్ల తర్వాత వోయేజర్ పూర్తిగా భూమితో అనుసంధానం కోల్పోతుంది. nasa ఏర్పాటు చేసుకున్న డీప్ స్పేస్ నెట్వర్క్ నుంచి వోయేజర్ విడివడిపోతుంది. కానీ అంతకంటే ముందు వోయేజర్ 2 ఏవో గుసగుసలు మనకు వినిపిస్తున్నది. నిజానికి నెప్ట్యూన్ దాటే వరకు మాత్రమే వోయేజర్ 2 మనతో టచ్ లో ఉండేలా nasa మొదట్లో ప్లాన్ చేసింది. కానీ రోజు రోజుకి పెరుగుతున్న టెక్నాలజీ సహాయంతో ఆస్ట్రేలియాలో ఏర్పాటు చేసిన భారీ యాంటెనాతో నేటికి వోయేజర్ మనం అనుసంధానించుకోగలుగుతున్నాం.